MPL న్యూస్కి స్వాగతం. పలమనేరు నియోజకవర్గంలో బొమ్మనపల్లి లక్ష్మణ ఆధ్వర్యంలో వాల్మీకి పోరాట సంఘం నూతన కమిటీ రాష్ట్ర స్థాయి ఏర్పాటు. ఈ కార్యవర్గంలో రాష్ట్ర అధ్యక్షులు బొమ్మనపల్లి లక్ష్మణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంజునాథ్, పలమాసనపల్లి ప్రజల ఆశీస్సులతో వాల్మీకి పోరాట సంఘం పత్తికొండ పాలే శేషప్ప, సెలవరాజ్, నందీశ్వర్, శ్రీరాములు, చరణ్ కుమార్, విశ్వనాథ్, మురళి, వినాయక, సుందర్రాజ్, శ్రీనివాసులు, కుమార, మణి, శ్రీహరిబాబు పాల్గొన్నారు.
ఇక్కడ ఇచ్చేసిన వాల్మీకి బోయి మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా శేషప్ప నాయుడు గారికి, కుల పెద్ద శేషప్ప నాయుడు గారికి, నంది గారికి, సెలవరాజన్న గారికి, శ్రీరాములు గారికి, సుబ్రహ్మణ్యం గారికి, ఇంకా మిగతా పేర్లు మనకు తెలియవు కొద్ది కొద్దిగా, అందరికీ, సుందరరాజన్న గారికి, వినాయక గారికి, శ్రీనివాసులు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు వాల్మీకి పోరాట సంఘం ఈ కొలమాసనపల్లి నుంటినే స్థాపిస్తున్నాము. ఈ కొలమాసనపల్లి ప్రజల్లో వాల్మీకులందరికీ పాదాభివందనం చెప్తున్నాము. అదేవిధంగా ఈ రోజు నుండి మేము జిల్లా నుండి, మండలం నుండి రాష్ట్ర స్థాయి వరకు ఈ వాల్మీకి సంఘాన్ని ముందుకు తీసుకోబోతామని చెప్పేసి కోరుకుంటూ, జై వాల్మీకి, జై జై వాల్మీకి. ఈరోజు కొలమాసనపల్లి గ్రామంలో వాల్మీకి బోయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా వాల్మీకి పోరాట సంఘం అధ్యక్షులు బొమ్మనపల్లి లక్ష్మణ అనే నేను, వాల్మీకి పోరాట సంఘం జనరల్ సెక్రటరీ టి మంజు గారు, అదేవిధంగా ఈరోజు ఈ కొలమాసనపల్లి గ్రామంలో వాల్మీకి విగ్రహం కాడ నుండి మేము ఈ సంఘాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈ కొలమాసనపల్లి గ్రామస్తులందరూ మాకందరికీ మాకు ఈ సంఘాన్ని సహకరిస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో నుండి, జిల్లా స్థాయి నుండి మండల స్థాయి వరకు మా వాల్మీకులందరూ ఈ సంఘాన్ని బలోపేతం చేస్తారని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ పలమనేరు నియోజకవర్గంలో ఉండే వాల్మీకులందరూ ఎస్టీ కోసము మేము మా ప్రాణ త్యాగమైన ఇస్తామని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ వాల్మీకి పోరాట సంఘ అధ్యక్షులుగా నేను ఈరోజు మా కొలమాసనపల్లి గ్రామంలో నుండి మేము పునాది వేస్తున్నాము. ఈ కొలమాసనపల్లి గ్రామస్తులందరూ మాకు సహకరించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాము. జై వాల్మీకి, జై వాల్మీకి.
మాట్లాడు. మాట్లాడు, మాట్లాడు.
మాట్లాడు.